హాయ్ హలో అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలో వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. సింగపూర్ చేరుకున్న ప్రధాని మోడీ, భారతదేశం ఎల్లవేళలా సముచిత ఆదర్శనీయ పెట్టుబడులు విడిది అవుతుందని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. మిత్రదేశం సింగపూర్లో రెండు రోజులు పర్యటనకు ప్రధాని మోడీ బుధవారం ఇక్కడికి వచ్చారు. ఇండియా సింగపూర్ వ్యూహాత్మక భాగస్వామ్యం, స్నేహం మరింత ఇనుమడింప చేసుకునేందుకు మోడీ ఈ పర్యటనకు తలపెట్టారు. భౌగోళికంగా అత్యంత కీలకమైన ఈ ఆగ్నేయాసియా దేశం నుంచి భారత్కు భారీ పెట్టుబడులను రాబట్టేందుకే ప్రధాని యత్నిస్తున్నారు. సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్ ఆహ్వానం మేరకు సింగపూర్లో పర్యటించే ప్రధాని మోడీ పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. సింగపూర్లోని మూడు తరాల నాయకత్వ శ్రేణులతో ముచ్చటిస్తారు భారత అధికార వర్గాలు తెలిపాయి. సింగపూర్ కు తన ఆగమనాన్ని ప్రధాని మోడీ సామాజిక మాధ్యమాల ఫోటోతో పాటు పొందుపరిచారు. సింగపూర్ కు మోడీ వెళ్లడం ఇది ఐదోసారి. భారతదేశంలో సంస్కరణలు ప్రత్యేకించి యువత ప్రతిభ ప్రతిభ పాటవాలు, అపార మానవ వనరులు వంటివి భారత్ను సర్వదా పెట్టుబడులు కేంద్రం చేస్తున్నాయని మోడీ తెలియజేసుకున్నారు. ఇరు దేశాల మధ్య విస్తృత సాంస్కృతిక సంబంధాలను ఆశిస్తున్నట్టు వివరించారు. వాస్తవానికి మరి సింగపూర్కి నరేంద్ర మోడీ గారు వెళ్ళడం జరిగింది. సో మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ఇతర దేశాలు కూడా గౌరవిస్తున్నాయి నాడు. సో ఇతర దేశాల నుంచి కూడా భారీగా పెట్టుబడులను రాబట్టేందుకు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు నరేంద్ర మోడీ గారు సింగపూరే కాదు, సో ప్రపంచ దేశాల్లో ఎన్నో ప్రదేశాలకు వెళ్ళడం జరిగింది. సో భారత్ పైన పెట్టుబడులు పెట్టేందుకు, భారత్లో ఆకర్ష భారత్లో ఆకర్షించేందుకు మంచి మంచి కంపెనీస్ ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందో వారి పెట్టుబడులకు పెట్టుకునే దిశగా మరి నరేంద్ర మోడీ గారు దేశ ఇతర దేశ ప్రధానులతో కూడా చర్చించుకోవడం చాలా సంతోషకరం. సో ఈనాడు భారతదేశం ఎంతో డెవలప్మెంట్ అవుతుంది. ఆ డెవలప్మెంట్ లో భాగంగా ఇతర దేశాలతో కూడా సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని మిత్రపక్షంగా మరి అందరితో కలివిడిగా ఉంటూ మరి ఎంతో ప్రధానులతోని పేరు తెచ్చుకున్నటువంటి మహానేత నరేంద్ర మోడీ గారు. సో ఈనాడు సింగపూర్కి వెళ్ళడం చాలా సంతోషకరం. సో అదేవిధంగా ఏడున వినాయక చవితి, పదిహేడున మిలాద్ నబీ సెలవులు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం ఈ ఈ నెల వినాయక చవితి మిలాద్ నబీ సందర్భంగా మిలాద్ నబీ సందర్భంగా సెప్టెంబర్ ఏడున పదిహేడవ తేదీలను సెలవుగా సెలవు దినాలుగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అందుకు సంబంధించి ఉత్తర్వులు బుధవారం ప్రభుత్వం జారీ చేసింది. గణేష్ చతుర్థి, మిలాద్ నబీ మిలాద్ ఉన్ నబీ పండుగలకు పునస్కరించుకొని తెలంగాణ ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చవితి, సెప్టెంబర్ పదిహేడవ తేదీ మిలాద్ ఉన్ నబీ నేపథ్యంలో సెలవులు ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో సాధారణ సెలవులు క్యాలెండర్ ప్రకారం ఏడవ తేదీన గణేష్ చతుర్థి, సెప్టెంబర్ పదిహేడున మిలాద్ ఉన్ నబీకి సెలవులుగా గతంలో నిర్ణయించారు. కానీ నెలవంక దర్శనం తేదీన బట్టి మిలాద్ ఉన్ నబీ సెలవు దినం మార్చినట్లు తెలంగాణ ప్రభుత్వం వివరించింది. తొలుత నిర్ణయించిన పదహారవ తేదీన కాకుండా పదిహేడవ తేదీన మిలాద్ ఉన్ నబీ సెలవు దినంగా తాజాగా ప్రకటించింది. మరోవైపు సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి, నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. సెప్టెంబర్ పదిహేడవ తేదీన వినాయకుడి విగ్రహం నిమజ్జనం కానుంది. దాంతో వినాయక నిమజ్జనం ఊరేగింపు కారణంగా ఆ రోజు జరగాల్సిన మిలాద్ ఉన్ నబీ ఊరేగింపు ర్యాలీ వాయిదా పడే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే ఈ నెల పంతొమ్మిదవ తేదీన మిలాద్ ఉన్ నబీ ఊరేగింపు జరిగే అవకాశం ఉందని ఓ చర్చ సైతం జరుగుతుంది. సో ఎట్టకేలకు మరి ఏడున వినాయక చవితి, పదిహేడున మిలాద్ ఉన్ నబీ సెలవులు. సో క్యాలెండర్లో పదహారు తారీఖు ప్రచురించడం, అది దాన్ని సరిచేస్తూ పదిహేడవ తారీఖు మిలాదున్నబీ కార్యక్రమాలు ఏదైతే ముస్లిం సోదరులు జరుపుకుంటారో సో అది అదేవిధంగా మత ఘర్షణలు కూడా జరగకుండా పోలీసుల భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏడున వినాయక చవితి, పదిహేడున మిలాదున్నబీ ఉంది కాబట్టి ఆ ర్యాలీలు తీసే క్రమంలో కూడా ఎవరికి ఇబ్బందులు కలగొద్దు, అందరూ మానవ సంబంధాలు ఆ కుల మతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవాలి, మత ఘర్షణలు కూడా జరగొద్దని పోలీసులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. తెలంగాణలో వరద బీభత్సం, లక్షలాది మందిపై వరద ప్రభావం, ఉదారంగా స్పందించిన సినీ హీరోలు, ఇతర రంగ ప్రముఖులు. తెలంగాణలో ఇటీవల కురిసిన వర్షాలకు వరద బీభత్సం నెలకొన్న సంగతి తెలిసింది. ఈ నేపథ్యంలో ఆ చిత్ర పరిశ్రమ ఉదారంగా స్పందించింది. అగ్ర హీరోలు భారీ విరాళాలతో ముందుకు వచ్చారు. ప్రభాస్ కోటి రూపాయలు, మెగాస్టార్ చిరంజీవి యాభై లక్షలు, రామ్ చరణ్ యాభై లక్షలు, అల్లు అర్జున్ యాభై లక్షలు విరాళం ప్రకటించారు. ఏపీ సీఎం చంద్రబాబు అర్ధాంగి heritage food food vice chairperson Nara Bhuvaneswari కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఈ నేపథ్యంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మనసుతో విరాళాలు ప్రకటించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఖచ్చితంగా ఈనాడు మరి మనం ఆ అందరం బాగుండాలి కాబట్టి ఈనాడు విరాళాలు ఇచ్చే వాళ్ళని కూడా ముందుకు తీసుకొస్తూ ప్రజలకు మరి ఇబ్బంది కలుగుతున్నప్పుడు పెద్ద పెద్ద అగ్ర సంస్థల నాయకులు, రాజకీయ నాయకులు, సోషల్ సర్వీసెస్ చేసేటటువంటి సొసైటీలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ముందుకొచ్చి ఈనాడు రాష్ట్రాలని ప్రజలని ఆదుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఇదే మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరు మనము కలిసిమెలిసి ఉండాలి. అందరికీ ఏదైనా ఇబ్బంది వస్తే అందరం కలిసి దాన్ని ఒక గట్టెక్కించుకునే విధంగా ఉండాలి. కాబట్టి రేవంత్ రెడ్డి వారికి కూడా సినీ పరిశ్రమలకి ఉన్నటువంటి ఇండస్ట్రియల్ చైర్మన్స్ లకు కూడా కొంతమంది విరాళాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. వరదలో వరదలతో రైతులకు తీరని నష్టం, వరద నష్టాన్ని అంచనా వేస్తున్నాం, బాధితులను బాధితులందరినీ ఆదుకుంటాం. పలు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి పొంగులేటి. సో ఖమ్మం జిల్లాలో పొంగులేటి పర్యటించారు. సో ప్రతి ఒక్కరిని ఆదుకుంటాం. సో అధికారులతో రివ్యూ సమీక్ష నిర్వహించుకొని ఎక్కడెక్కడ ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది, ఓరోరు ఏదైతే ఇల్లులు చెదిరిపోయినాయో వాళ్ళందరినీ ఖచ్చితంగా ఆడుకు ఆదుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. వరద బాధితులకు బీఆర్ఎస్ సాయం, ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలే ఒక నెల వేతన విరాళం పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశాలతో నిర్ణయం. సిద్దిపేటలో వెల్లడించిన హరీష్ రావు. రాష్ట్ర రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో వరద బీభత్సం అంతా ఇంత కాదు. భారీ వరదలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నిత్యావసర వస్తువుల కోసం అల్లాడిపోతున్న పరిస్థితి. సో హరీష్ రావు గారు కూడా సో పార్టీల మీద విమర్శలు చేసుకోవడం కూడా ఆపేసుకోవాలి. ఈ వరద ప్రభావం జరిగింది కాబట్టి ఎవరైనా ప్రజలు ఇబ్బందులు పడొద్దు. సో అధికార పార్టీ కూడా నిర్ణయాలు తీసుకోవాలని హరీష్ రావు కూడా ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. సో తమ వంతు సహాయంగా ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ ఒక నెల జీతం వేతనాన్ని కూడా మరి ఉన్నటువంటి విపత్తుకి ఏదైతే జరిగిందో తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా ఆదుకోవాలి కాబట్టి ఈనాడు రాజకీయ నాయకులు కూడా ముందుకు రావడం చాలా సంతోషం. సో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అది హరీష్ రావు గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సిరిసిల్లలో పవర్ లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేయండి, కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిజన సింగ్ ను కోరిన బండి. సిరిసిల్లలో పవర్ లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ కేంద్రాన్ని కోరారు. ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిజ గిరిరాజ్ సింగ్ ను బుధవారం నాడు బండి సంజయ్ కలిశారు. పవర్ లూమ్ క్లస్టర్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నేతన్నలను కొనుగోలు చేసేందుకు అవసరమైన ముడి సరుకు డిపో, యాన్ డిపోను ఏర్పాటు చేయాలని రిక్వెస్ట్ చేశారు. ఆ ఫ్యాషన్ పెరిగిపోయి సాంప్రదాయ ఉత్పత్తులకు పోటీ పెరిగిపోయింది. దీంతో ముడి సరుకు ధరలు పెరగడంతో ఉత్పత్తులు ధర అధికమవుతుంది. కనుక ముడి సరుకు ఖర్చులు పెరగడంతో చేనేత కార్మికులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని వారికి సబ్సిడీని ఎనభై శాతం మేరకు పెంచాలని బండి సంజయ్ కోరారు. సిరిసిల్లలో పవర్ లూమ్ క్లస్టర్స్ ను ఏర్పాటు చేసి స్థానికంగా వేలాది మంది చేనేత కార్మికులకు ప్రయోజనం చేకూర్చాలన్నారు. సో వాస్తవానికి నాడు సిరిసిల్లలో చేనేత కార్మికులు చాలా ఉన్నారు, హ్యాండ్లూమ్స్. సో ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో తయారైనటువంటి సిరిసిల్లలో హ్యాండ్లూమ్స్ కి భారీ ప్రత్యేకలు ఉన్నాయి. అగ్గిపెట్టెలో చీరని పెట్టి సృష్టించడం అంటే అది చాలా గొప్పతనం, దేశ విదేశాలు ఆశ్చర్యపోయినటువంటి ఆ వివరణ అది. ఎందుకంటే ఈనాడు మన హ్యాండ్లూమ్స్ కి ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఈనాడు హ్యాండ్లూమ్స్ ని తగ్గించే దిశగా ఉన్నటువంటి కాంపిటీషన్ ఇతర కంపెనీలు ప్రింటెడ్ శారీస్ అవి ఇవి వస్తున్నాయి. కానీ హ్యాండ్లూమ్స్ విలువ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. ఎంతో మంది ముగ్ధులవుతారు. వాళ్ళు ఎంతో కష్టపడి చేనేత కార్మికులకు చీరని నేయాలంటే రోజులుగా కష్టపడతారు. కాబట్టి మనం కూడా వారిని ఎంకరేజ్ చేయాలి. అదేవిధంగా బండి సంజయ్ గారు కూడా హ్యాండ్లూమ్స్ ఉన్నటువంటి చేనేత కార్మికులను ఆదుకోవాలి. సో హ్యాండ్లూమ్స్ క్లస్టర్ ముడి సరుకుల దాని మీద సబ్సిడీని కూడా ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఖచ్చితంగా నిరుపేదలకు అండగా ఉండాలి ప్రతి ఒక్కరు. తల్లులు ఒకసారి చూసుకోవాలి. కంగనా రనౌత్ ఎమర్జెన్సీని మూవీకి కష్టాలు. కంగనా రనౌత్ ఎమర్జె ఎమర్జెన్సీ మూవీకి కష్టాలు. సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వాలని ఆదేశించలేం స్పష్టం చేసిన బాంబే హైకోర్టు. సో ఉన్నటువంటి కంగనా రనౌత్ ఏదైతే మూవీ తీస్తుందో ఎమర్జెన్సీ మూవీకి కష్టాలు. సో ఒక హైకోర్టు దీని మీద వివరణ ఇవ్వడం జరిగింది. తల్లుల దీవెనలతోనే బయటపడ్డ మంత్రి సీతక్క. అటవీ ప్రాంతంలో ఐదు వందల ఎకరాల చెట్లు నేలకూలడంపై మంత్రి సీతక్క ఆ విస్మయం వ్యక్తం చేశారు. రెండు రోజుల క్రితమే చెట్లు నేలకొరిగిన ప్రాంతాన్ని సందర్శించినప్పటికీ ఈ స్థాయిలో లక్షల చెట్ల వరకు కూలిపోయారని ఊహించలేదన్నారు. జరిగిన నష్టాన్ని డ్రోన్ కెమెరాల సహాయంతో అంచనా వేసే క్రమంలో జరిగిన విధ్వంసం బయటపడిందన్నారు. వాస్తవానికి మరి వేల చెట్లు కూలిపోయినాయి, అది అసలు ఏ విధంగా జరిగింది? క్లౌడ్ బస్ట్ జరిగిందా? టోర్నడో లాంటిది ఏమైనా అడవిలో రావడం జరిగిందా? సో ఇది అడవిలోనే వచ్చింది కాబట్టి గ్రామీణ ప్రాంతాలు వస్తే మాత్రం ప్రజలు చనిపోయేటటువంటి ప్రసక్తి ఉండేది, భారీగా విధ్వంసం జరిగేది. ఈనాడు అడవిలో రావడంతో పెను ప్రమాదం తప్పింది. సో అసలు అది ఎట్లా వచ్చింది, అన్ని వేల చెట్లు కూలిపోవడం గల కారణం ఏ విధంగా ఉంది, అధికారులను కూడా సైంటిస్టులను కూడా కోరి దానిపైన వివరణ ఇవ్వాలని చెప్పేసి మన సీతక్క కూడా కోరడం జరిగింది. తెలంగాణలో ఐదు రోజులు అతి భారీ వర్షాలు హెచ్చరించిన ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ. తెలంగాణలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా వరదలు పోటెత్తాయి. చెరువులు జలకలను సంతరించుకోగా వాగులు వంకలు పొంగులు పొరుతున్నాయి. భారీ వర్షాలకు సంభవించిన వరదలతో ఖమ్మం సహా పలు చోట్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తాజాగా వర్షాలపై వాతావరణ శాఖ మరో కీలక అప్డేట్ ను అందించింది. రాబోయే ఐదు రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. యానం, ఉత్తరాంధ్ర పరిసరాల్లో కొనసాగుతున్న అల్పపీడనం సముద్రానికి సగటున మూడు పాయింట్ ఒకటి నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో ఉందని ఆ ఎత్తుకు వెళ్లే కొలది నైరుతి దిశగా పంగి ఉందని పేర్కొంది. సో ఇది మరి వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. వర్షాలు ఇంకా భారీగా పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఆరెంజ్ ఆ అలర్ట్ కూడా జారీ చేసినారు అధికారులు. సో ఎక్కడికి ప్రజలు వెళ్ళినా కానీ తిరిగి ఈ వర్షం లేని సమయాల్లో ప్రయాణాలు కొనసాగించాలి. కానీ వర్షాల సమయంలో దూర ప్రాంతాలకు వెళ్ళడం కానీ ఇబ్బందికరంగా మారడం కానీ, అదేవిధంగా వాగులు వంకులు పొర్లుతున్నాయి కాబట్టి ఎవరు ఇబ్బంది పడొద్దు. సో ఖచ్చితంగా మీరు అధికారులు ఇచ్చేటటువంటి సూచనలు కూడా ఫాలో కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు తెలంగాణ సమాజం దినపత్రికలో main page main page main editions.